యోగశాస్త్రాన్ని చెప్తూ ఉన్నప్పుడు పాణిని ఒక మాట చెప్పాడు. నువ్వు ప్రాణాయామం చేయాలి అనుకున్నావు, ఎక్కడ చేస్తావో ముందు ఒక ప్రదేశాన్ని నిర్ణయించుకో. ఆ ప్రదేశం అంతా కూడా ఎత్తు పొలాలు లేకుండా ముందు చదునుగా ఉండేట్టుగా ఏర్పాటు చేసుకో. ఆ ప్రదేశంలో ఆవు పేడతో నీళ్లు జల్లు, అంటే కళాపి జల్లు, ఆవు పేడ నీళ్ళలో కలిపి చల్లు. అది ఎండిపోయిన తర్వాత దాని మీద చక్కగా రంగవల్లులు తీర్చిదిద్దు. ఆ ప్రదేశంలోకి మంచి గాలి వెలుతురు వచ్చేటట్లుగా చూసుకో. ఏ రకమైనటువంటి దుర్గంధము కూడా అక్కడికి రాకూడదు. సుగంధ పరిమళాలు వచ్చేట్టుగా ఏర్పాటు చేసుకో. గాలి రావాలి, వెలుతురు రావాలి. వెలుతురు రావాలి అంటే సూర్యుడు వచ్చి అక్కడ కూర్చోకూడదు, నీకు సరిపోయే వెలుతురు రావాలి. అలాగే గాలి ధారాళంగా రావాలి అంటే విపరీతమైన గాలి రాకూడదు, నువ్వు భరించగలిగేటంత గాలి. నువ్వు కూర్చుంటే చెమట పోయకుండా నీకు ఉండే గాలి, అంతవరకు నీకు గాలి రావాలి. తర్వాత ఆ ప్రదేశంలో ఏ పురుగులు తిరగకూడదు. సామాన్యంగా చీమలు, చెదలు ఇత్యాది పురుగులు తిరుగుతూ ఉంటాయి. నువ్వు జపానికి ఎప్పుడైతే కూర్చున్నావో అప్పుడు అడుగు నుంచి నిన్ను అవి కుడుతూ ఉంటాయి. అప్పుడు నీ మనస్సు జపం మీద ఉండదు, ఆ పురుగుల మీదే పోతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత అక్కడ ఏ రకమైనటువంటి ధ్వనులు, శబ్దాలు ఇవి రాకూడదు. అటువంటి నిశ్శబ్దమైన ప్రదేశాన్ని ఎన్నుకోవాలి. నీ ఏకాంతానికి భంగం కలగకూడదు. అటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవాలి. ఈ ప్రదేశాలని ఒక్క ప్రాణాయామానికే కాదు, జపానికి కూడా అవే ప్రదేశాలు, అవే నియమాలు. అక్కడ నువ్వు ఆసనం ఏర్పాటు చేసుకోమన్నాడు. అదే ఇప్పుడు మనకి చెప్పేది. నీకు కావాలి అంటే మంచి గంధం పెట్టుకో, అక్కడ వాసన వస్తూ ఉంటుంది. కర్పూరం పెట్టుకో, వాసన వస్తుంది. లేదా ఓ చెంటు, ఓ బొట్టు వేసుకో, అంటే మంచి వాసన పీలుస్తూ నీ మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడు జపం చేయి. అలా చేసినటువంటి జపానికి ఫలితం ఎక్కువగా త్వరగా సిద్ధిస్తుంది.